హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో kfc స్టైల్లో chicken popcorn చేస్తున్నానండి. నో హెవీ ప్రాసెస్ అండి, ఓన్లీ సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. చికెన్ వచ్చేసి బోన్లెస్ తీసేసుకున్నానండి. బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ వరకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఫ్రెష్గా క్లీన్గా కడిగేసి పెట్టేసేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసి వాటర్ లేకుండా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టేసుకోండి. వాటర్ మొత్తం చికెన్లో నుంచి టోటల్ వాటర్ తీసేసేయండి. తీసేసిన తర్వాత మనకి కారానికి తగ్గట్టుగా కారం యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం హెవీగా తింటే హెవీగా మనకి టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసేసుకున్నానండి. ఫ్రెష్ తీసేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఒక స్పూన్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ తీసేసుకున్నాను. అలాగే ఒక table spoons two table spoons తీసేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ తీసేసుకోండి. వాటర్ వాటర్ లిక్విడ్ లాంటివి తీసేసుకోకండి, గడ్డ పెరుగు తీసేసుకోండి. అందులోనే నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. నిమ్మరసం వచ్చేసి హాఫ్ లెమనే తీసేసుకున్నానండి, సగం వరకే తీసేసుకున్నాను నిమ్మకాయ. సో ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. మెయిన్గా అల్లము, కారము, సాల్ట్, ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్, కర్డ్, నిమ్మరసం ఇవి వేసేసి మంచిగా అదంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా టోటల్ కలిపేసేసుకోండి. స్పూన్తో కూడా స్పూన్ కూడా యూజ్ చేయొచ్చు. కొందరు హ్యాండ్ పెట్టడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా అండి, సో అలాంటి వాళ్ళ కోసం స్పూన్ కూడా యూజ్ చేసి, కాకపోతే చెయ్యి యూజ్ చేసినంత పట్టి ఏమంటారు, చెయ్యి పెట్టి మనం కలిపేసినంత స్పూన్తో కలిపేస్తే అంత పట్టదనేసి అనుకుంటున్నాను నేను. సో ఇలా కలిపేసేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టేసేయండి ఈ చికెన్ అంతా. నానబెట్టేసిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకున్నానండి. ఆ ప్లేట్లోకి నేను కార్న్ఫ్లోర్ తీసేసుకున్నానండి, మొక్కజొన్న పిండి ఆ కప్ కప్పు వరకు తీసేసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి కప్పు వరకు తీసేసుకున్నాను. హాఫ్ కప్పు వరకు మైదా పిండి కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులోనే. మొత్తం టోటల్ కార్న్ఫ్లోర్ తోటే చేయట్లేదు నేను. ఒక కప్పు వరకు మొక్కజొన్న పిండి, హాఫ్ కప్పు వరకు మైదా పిండి యాడ్ చేస్తున్నాను. రెండు మిక్స్ చేసేయండి ఒకసారి. కార్న్ఫ్లోర్ ఉన్న ఈ జొన్న మొక్కజొన్న పిండి ఉన్న మైదా పిండి రెండు కలిసేలా ఒకసారి కలిపేసేసుకోండి. ఫుల్గా టోటల్ మిక్స్ అయ్యేలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసేయండి. చికెన్ పీసెస్లో వేసిన సాల్ట్ అది ఇది కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది. సో చిటికెడు వరకు వేసేసేయండి. అందులోనే ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను.
ధనియా పౌడర్ కూడా చూసి వేసేసుకోండి. ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత కారం కూడా వేస్తున్నానండి. కారం అందులో చికెన్ పీసెస్లో వేసిన కారం, ఈ <clears throat> పిండిలో వేసే కారం చూసి వేసుకోండి. ఇది కూడా కారం ఇలా వేసేసిన తర్వాత మొత్తం పిండిలో కలిసేలాగా కారం, ధనియా పౌడర్, సాల్ట్ పిండిలో కలిసేలాగా ఒకసారి స్పూన్తో ఇలా కలిపేస్తున్నాను. టోటల్ మిక్స్ చేసేయండి. అక్కడక్కడ కారం ఉండల్లాగా కనిపిస్తుంది కదా, సో అందుకనేసి కారం మంచిగా పిండిలో కలిసేలాగా టోటల్ కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత హాఫ్ కేజీకి వచ్చేసి నేను ఒక ఎగ్ తీసేసుకున్నానండి. ఒకటే ఎగ్ సరిపోయిందండి నాకైతే. నేను వచ్చేసి ఒకటే ఎగ్ తీసేసుకున్నాను. ఎగ్ తీసేసుకొని ఇలా బీట్ చేసేసుకోండి. దాన్ని స్పూన్తో అలా బీట్ చేసేసేయండి. ఈ ఎగ్లో నేను సాల్ట్, కారము అది ఏం యాడ్ చేయట్లేదండి. ఓన్లీ ఎగ్గే తీసేసుకున్నాను. ఎగ్ మొత్తం మంచిగా బీట్ చేసేసుకోండి. చూడండి, టోటల్ బీట్ అయింది కదా అండి. ఇలా బీట్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా అండి, ఆ చికెన్ పీసెస్ని ఆ ఫ్లోర్లో పిండిలో నేను చూ వీడియోలో చూపిస్తున్న విధంగా అలా అనేసేయండి. అలా అనేసిన తర్వాత పిండి మొత్తం పోయేలాగా అలా హ్యాండ్స్ పైన అనేసి మళ్ళీ దాన్ని ఎగ్లో డిప్ చేస్తున్నానండి. ఎగ్గులో ముంచుతున్నాను. ముంచేసి మళ్ళీ అగైన్ పిండిలో తీసేస్తున్నాను. చూడండి ఒకసారి పిండిలో కూడా డిప్ చేశాను. డిప్ చేసేసి ఆ మిగిలిన పిండి మొత్తం పోయేలా ఫింగర్స్ తోటి ఇలా అనుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ ప్రాసెస్నే మిగతా పీసెస్ అన్నిటిని అలానే చేసేసేయండి. ఫస్ట్ పిండిలో పీసెస్కి పట్టేలాగా చూడండి. ఆ పిండి ఫస్ట్ ఒక పీస్ తీసేసుకొని పిండిలో ఇలా కిందికి మీదికి అను అంటూ ఉంటే ఆటోమేటిక్గా ఆ పీస్కి పిండి పట్టేస్తుందండి. సో ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఉంటే అలా ఫింగర్స్ పైన ఇలా అనుకొని ఎగ్లో ముంచేసి మళ్ళీ పిండిలో ముంచేసేయండి. పిండిలో ముంచేసి అలా మళ్ళీ ఫింగర్స్ తోటి అటు ఇటు అనుకొని మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసేసేయండి. ఫస్ట్ పీస్ తీసేసుకోండి, పిండిలో అటు ఇటు అనేసేయండి, మళ్ళీ ఎగ్లో ముంచేసేయండి. ఎగ్లో ముంచేసి మళ్ళీ పిండిలో వేసేసేయండి. పిండిలో వేసేసి మళ్ళీ ఫింగర్స్ తోటి అలా అలా అనేసి ప్లేట్లోకి తీసేసుకోండి. టోటల్ ఆల్ పీసె పీసెస్ని అలానే తీసేసుకోండి. కొంచెం ఇక్కడ పిండిలో డిప్ చేసేటప్పుడు కొంచెం చూస్తూ ఉండండి, అక్కడక్కడ పిండి తగులుతుంది, అక్కడక్కడ తిగ తగలట్లేదు నాకైతే. చూడండి, మొత్తం పిండిలో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ప్లేట్లో వేసేసేయండి. సేమ్ ప్రాసెస్ అండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేయండి.
చూడండి, మనకు తెలిసిపోతుంది పిండి పీస్కి అనేది పీసెస్కి పడుతుందా పట్టట్లేదా అనేసి చూస్తేనే తెలిసిపోతుందండి. సో చూసుకుంటా పిండిలో డిప్ చేస్తూ ఉండండి. చూడండి, టోటల్ పీసెస్ని ఉన్నాయిగా, టోటల్ పీసెస్ని చూడండి ఏ విధంగా డిప్ చేశానో. పైన లేయర్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో మనకి. ఈ పీసెస్ని అన్నిటిని ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ని మెల్లిగా వేసేయండి జాగ్రత్తగా. చేతికి ఆయిల్ వస్తుంది, సో చూసుకుంటా కేర్ఫుల్గా వేయండి. వన్ బై వన్ ఒక్కొక్క పీసెస్ని ఆయిల్లో యాడ్ చేసేయండి. ఇలా వేసి వేస్తున్నప్పుడు గ్యాస్ సిమ్లో ఉంచేసుకోండి. ఆల్ పీసెస్ టోటల్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత అప్పుడు గ్యాస్ని నార్మల్ ఫ్లేమ్లో నార్మల్లో ఉంచేసేయండి. మరి హై ఫ్లేమ్లో పెట్టినా కూడా మాడిపోతున్నాయి, సో అందుకనేసి నార్మల్లోనే వేయించేసేయండి. వన్ బై వన్ జాగ్రత్తగా వేయండి. వేయగానే కదిలించకండి. వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, అప్పుడు కొంచెం కాస్త కదిలించండి. కదిలించి తిప్పేసే తిప్పి వేసేయండి ఒకసారి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఒకసారి తిప్పి ఒక సైడ్ కూడా కాల్ చేసుకోండి. టోటల్ ఆల్ పీసెస్ని వన్ బై వన్ తిప్పేసుకుంటూ కాల్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. కాకపోతే ఎగ్ వేసాం కదా అండి, ఎగ్ వేయడానికి వేసి వేసాం కాబట్టి ఆ నురుగ అనేది అంతలా వస్తుంది. సో ఎగ్ తినని వాళ్ళు ఎగ్ని కూడా అవాయిడ్ చేయొచ్చండి. అవాయిడ్ చేసి ఓన్లీ ఆ పిండిలోనే కలిపేసేసి డైరెక్ట్ డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు, తినను అనుకున్న వాళ్ళు. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్ చేసేసేయండి ఆయిల్ నుంచి.
ఇలా ఆయిల్ మొత్తం పోయేలాగా ఒకసారి అనేసేయండి. అనేసేసి సపరేట్ వేరే ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ మిగిలిన పీసెస్ అన్నీ ఉన్నాయి కదా అండి, ఆ పీసెస్ని కూడా ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. హీట్ అనేది చేయికి తగులుతూ ఉంటుంది. అంటే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైతే కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వేయండి. ఎలాగో వంట వచ్చిన వాళ్ళకైతే ఆయిల్ పైన పడ్డా కూడా తుడిచేసుకొని మళ్ళీ యథావిధిగా వండేస్తారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వీటిని కూడా ఒక టూ మినిట్స్ ఉంచేసి మెల్లిగా తిప్పేసేయండి. మెల్లిగా తిప్పేస్తూ ఉండండి. తిప్పేసిన తర్వాత చూడండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, కొంచెం లైట్గా చేంజ్ అయ్యాయండి. కొంచెం కాలనీకి ఇది ఎక్కువనే టైం తీసుకుంటుందండి. ఫ్రై అవ్వనికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది ఇవి. మరీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మాడిపోతున్నాయి. సో మీడియంలో ఉంచేసి ఫ్రై చేసేసుకోండి. పైన పిండి కుక్ అవ్వనీకి, లోపల చికెన్ పీసు కుక్ అవ్వనీకి టైం తీసేసుకుంటుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. వీటిని కూడా సపరేట్ చేసేసేయండి ఆయిల్లో నుంచి. చూడండి వీడియోలో ఎంత బాగా వచ్చేసినాయో. మరీ మాడిపోయినట్టు కాల్చకుండా కొంచెం లోపల పీసు కుక్ అయ్యేలా కాల్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉందండి. సాస్ వితౌట్ సాస్ అయితే టేస్ట్లెస్గా ఉంటుందండి, విత్ సాస్తో అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్లో మంచి స్నాక్స్ అండి ఇదైతే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.